రెండు పళ్ళు అయ్యే. రెండు పళ్ళు చూసినాకనే లోపలికి.
లక్ష్మణ పేరు చెప్పు ఫస్ట్ పేరు.
మొదటి పేరు నమోదు చేసుకున్న వారు అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో పుల్లారెడ్డిపేట పెద్ద అంకన్న 10వ నెంబర్ గా రావాలా. రెండో పేరు నమోదు చేసుకున్న వారు రామన్ రయాన్ ప్రొద్దుటూరు 5వ నెంబర్. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో ఎన్ఆర్జీ బుల్స్. నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు అతిక ప్రొద్దుటూరు.
ఇండియా నువ్వే కాదులే, పేర్లు చదువుకోలే.
ఐదో పేరు నమోదు చేసుకున్న వారు పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో నాగరాజు. ఉత్త నాగరాజు.
మళ్ళా ఊళ్ళో పేర్లు మళ్ళీ రాసుకుందిలే.
అది పేరు గట్టిగా చెప్పరు.
3 మళ్ళీ రాసులే, చెప్తాంలే.
ఆరో పేరు నమోదు చేసుకున్న వారు పోతిలి వీరభద్రుడు.
1 2 కాదు, 9 9 9
పోదులే నా పందెం కాడికి ఏటి గట్ట పోతుకుంటారు బాబు.
9.
ఏడో పేరు నమోదు చేసుకున్న వారు తొండల దిన్న ప్రదీప్ కుమార్.
7.
ఎనిమిదో పేరు నమోదు చేసుకున్న వారు సతీష్ కుమార్.
16 16.
తొమ్మిదో పేరు నమోదు చేసుకున్న వారు గుర్రప్ప స్వామి ఆశీస్సులతో గుర్రప్ప ఏకోపల్లి.
యోగోపల్లి.
10వ పేరు నమోదు చేసుకున్న వారు చిన్న ఒంగలి మహేష్.
6.
11వ పేరు నమోదు చేసుకున్న వారు కట్టమీద దస్తగిరి స్వామి ఆశీస్సులతో డిఆర్ బుల్స్ చాగల్మర్రి.
ఇదోనైనా చిన్న 15.
15.
12వ పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో ముల్లా అలంసా గారి షఫీ గారు చాగల్మర్రి.
12.
13వ పేరు నమోదు చేసుకున్న వారు సుబ్బరాయుడు స్వామి ఆశీస్సులతో కుచ్చుపాపు కంతు.
వచ్చాంటనా బండి తీసుకుంటారే జెండా వచ్చాంట మంచి.
14వ పేరు నమోదు చేసుకున్న వారు దేవరాజపల్లి బ్రహ్మయ్య.
15వ పేరు నమోదు
రెండు. రెండు, రెండు.
నా సురేష్ అన్న, అయ్యా, ఈ లింక్ పెట్టినాట. మన గ్రూపులో ఉండే, ఒంటెద్దు బండి.
ఆళ్ళగడ్డ చిన్న. ఆళ్ళగడ్డ చిన్న.
చీటీ కూడా తీసిన లెక్క ఆడ.
నాలుగు.
17వ పేరు నమోదు చేసుకున్న వారు నక్కలదిన్నె సుబ్బరాయుడు.
నక్కలదిన్నె సుబ్బరాయుడు. యో, నక్కలదిన్నె సుబ్బరాయుడు.
రమేష్.
పిల్లోడు తీయరినా.
చీటీ తీసుకొచ్చి.
ఎవరైతే లేరు ఆడ, కమిటీ వాళ్ళు సరిపోతుంది.
సుబ్బరాయుడు.
కానీ దరిద్రం, కానీ ఒకటి, ఒకటే నేను మొత్తుకుంటా.
18వ పేరు నమోదు చేసుకున్న వారు చాగలమర్రి అక్కమ్మ గారి ఏబయ్య.
ఓబయ్య, ఓబయ్య. ఓబయ్య.
చాగలమర్రి.
ఆ పిల్లలు ఒకటి ఏరినా? నువ్వేనా? ఎవరైతే ఉందిలే, తీ ఇంకా ఎట్టా వాళ్ళు లేరులే. సరిపోతుంది, చోటు చోటు. ఎవరన్నా ఉన్నిలే. 14.
పిట్టల పెద్ద అంకన్న ప్రసాద్ అంట.
ఉందిలే, ఉందిలే, దేవుని చీటి ఉందిలే. ఆ దేవుని చీటి రాసుకో. 18. బా, ఏముంది నేను 18 ఇది. కిత్నా దియా పైసా? అంతా అయిపోయింది.
అన్నీ అయిపోయినాయి.
తేజ, ఎంత ఉండాలా? 19 గంటలకు.
ఎంత? 500, 300. 200 పెట్టాల్సింది.
పెళ్లి కాదని చెప్పు.
అట్నే కుప్పటి జగర్లే పైకి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండలము పుల్లారెడ్డిపేట గ్రామంలో శ్రీ ఇరగంరెడ్డి తిరుపాల్ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో ఒంటెద్దు బండి పోటీలు ఏర్పాటు చేశారండి. ఈ ఒంటెద్దు బండి పోటీలకు రెండు పళ్ళు, పళ్ళు ఊడని దూడలు మాత్రమే పాల్గొనడానికి ఇక్కడ ఆ విభాగానికి మాత్రమే ఏర్పాటు చేయడం జరిగిందండి. రెండు పళ్ళు, పళ్ళు ఊడని దూడలకు మాత్రమే ఒంటెద్దు బండి పోటీలు. ఆ పోటీలకు సంబంధించినటువంటి బండి ఇదేనండి బండ. ఇది కోర్టు ప్రాంగణం, 200 అడుగులు పొడవు. పుల్లారెడ్డిపేట గ్రామానికి సంబంధించి లక్ష్మీ శ్రీనివాస డిగ్రీ కాలేజ్ ప్రాంగణంలో ఈ పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. 200 అడుగుల కోర్టు ప్రాంగణం అండి. కడప జిల్లా దువ్వూరు మండలము పుల్లారెడ్డిపేట గ్రామంలో పోటీలు నిర్వహించారు. మొత్తం దేవస్థానం చీటీతో కలిపి 20 పేర్లు అయ్యాయండి. ఇంకో అరగంటలో పోటీలు ప్రారంభమవుతాయి. డ్రా తీశారు.
అన్ని రూల్ ఏంలే, రూల్ ఏంలే, ఒకటే రూలే. పండు ఊరితే రెండు పళ్ళతో ఉండాలి, పండు ఊరితే పక్కన దింగంతే. నాలుగు పండు ఉంటే అయిపోయి. ఒకటి రూలే.
రెండు పండు ఉంటే మూడో పండు ఉంటే కానీ లేదులే.
అంతే, రూల్ రూలే.
10:20 కల్లా రామని చెప్పు. ఒకవేళ పెద్ద ఆయన వచ్చినప్పుడు మళ్ళీ ఆ జత చేపించాం. ఓపెనింగ్ ఓపెన్ అయిపోతే మళ్ళీ.